భాగ్య, నీ చేతితోటి ఒక ఛాయ్ తాగబుద్ధి అవుతుంది.
చాయ్ వేసుకొని పట్టుకొని రా, నా చేత్తోనిత్తా.
హలో
సలీం,
నేను సలీం వాళ్ళ వైఫ్ని మాట్లాడుతున్నానండి. అతను స్నానం చేస్తున్నారు.
పదిన్నర అయిపోయినా మీ ఆయన ఇంకా ఆఫీస్కి రాలేదేంటి?
ఆ వచ్చేస్తారు సార్.
ఆ, సరే.
మేఘమా నీలి మేఘమా ఎదురు చూసా.
ఏంటి పదిన్నరైనా ఆఫీస్కి వెళ్ళలేదేటి?
ఈరోజు రాఖీ పండగ కదే, ఆఫీస్కి సెలవిచ్చారు.
సార్ ఇప్పుడే ఫోన్ చేశారు, మీరు ఆఫీస్కి రాలేదేమని. అక్కడున్న ఆడవాళ్ళందరూ మీకు రాఖీ కడతారనే కదా వెళ్ళలేదు.
అమ్మడియమ్మ, దీనికి అర్థమైపోయింది. అది కాదే, ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ ప్రేమగా రాఖీ కడతారు. వాళ్ళు కట్టినప్పుడు నేను ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి కదా, నా దగ్గర డబ్బులు లేవే.
డబ్బుల కోసం మీరేం టెన్షన్ పడకండి, నా దగ్గర ఉన్నాయి, తీసుకెళ్ళండి.
సరేలే, తయారై వస్తాను.
మీరు ఎవరెవరితో రాఖీ కట్టించుకున్నారో వీడియో తీయించి తీసుకురండి. ఏంటి మీకు విషయం తెలుసా? నేను అలిగితే మా పుట్టింటోళ్ళందరూ బెంగ పెట్టేసుకునేవాళ్ళు, నేను అన్నం తింటానో లేదో అని.
అవునా, ఇక్కడ నేను బెంగ పెట్టేసుకుంటాను, నువ్వు అలిగితే అన్నం వండుతావో లేదో అని. నేనంటే ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
అవునా, లవ్ మీ.
లవ్ మీ కాదు, do you love me అనాలి.
సారీ.
సారీ కాదు, సారీ అనాలి. అన్నీ నేర్పించాలి.
ఏడ్ చూస్తున్నావు?
మన ఎదిరింటోళ్ళ పాప రాత్రంతా పడుకోవడం లేదని తీసుకొచ్చి జోలపాట పాడి పడుకోబెట్టానండి. మధ్యాహ్నం అయినా ఇంకా లెగలేదంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంట.